హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు మంగళవారం మహాశివరాత్రి కలిసి వచ్చింది. చొల్లంగి అమావాస్యకి వచ్చే ముందు రోజు మహాశివరాత్రి మంగళవారం కలిసి వచ్చింది. అందుకని శివుడికి నాగదేవతలకి పూజ చేయడం జరిగింది. హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్నటువంటి నాగదేవతల శివాలయం దేవాలయం అన్నమాట ఇది. ఆంజనేయ స్వామి గుడి పక్కన ఉంటుంది. ఈరోజు కనుక మనం మానసాదేవికి షష్ఠీదేవి అంటారు, ఈయనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కనుక పూజలు చేస్తే చాలా బాగా మన సమస్యలన్నీ తీరిపోతాయి. దీనికి సంబంధించి మరింత మంచి వీడియోస్ మీకు మా ఛానల్ ద్వారా చూపిస్తాం. అందరూ కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.